జిల్లా ఎడ్యుకేషన్ ఆఫీసర్ రవీందర్ రెడ్డి గారు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, జిల్లాలో ఇంత పెద్ద వైజ్ఞానిక ప్రదర్శన నిర్వహిస్తున్నారు, ఎలా అనిపిస్తుంది అసలు?
కరోనా తర్వాత మహబూబాబాద్ జిల్లాలో ఫిజికల్గా విద్యా వైజ్ఞానిక సదస్సు నిర్వహించడం మొదటిసారి. లాస్ట్ ఇయర్ ఆన్లైన్లో నిర్వహించాము. కాబట్టి విద్యార్థుల్లో ఆన్లైన్లో నిర్వహించడం వల్ల ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలు కానీ, ప్రైవేట్ పాఠశాలలో చదివే పిల్లలు కానీ, వెల్ఫేర్ స్టూడెంట్స్ కానీ వాళ్ళు ప్రత్యక్ష అనుభవాన్ని పొందడానికి ఆస్కారం ఉండదు. కాబట్టి నిన్న ఇవాళ నవంబర్ 30th, December 1 2 రోజులుగా జిల్లా విద్యా వైజ్ఞానిక సదస్సు నిర్వహిస్తున్నాము. ఇక్కడ ప్రైవేటు, ప్రభుత్వ వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్లో చదివే పిల్లల నుంచి మంచి సృజనాత్మకమైన క్రియేటివ్ ప్రాజెక్ట్స్ వచ్చాయి. ఈ క్రియేటివ్ ప్రాజెక్ట్స్ కూడా విద్యార్థిని విద్యార్థులకు గైడ్ టీచర్స్ గైడ్ చేశారు. ఇందులో కొన్ని రాష్ట్ర స్థాయికి ఎన్నిక కాబడతాయి, కొన్ని జాతీయ స్థాయికి కూడా ఎన్నిక కాబడతాయి. అలాగే నిన్న ఇవాళ ప్రభుత్వ, ప్రైవేటు వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్స్ కూడా సుమారు ఒక 10,000 మంది ఈ యొక్క ప్రాజెక్ట్స్ను తిలకించారు. గౌరవ ఎమ్మెల్సీలు నిన్న ఈ యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేశారు. ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ గారు సుమారుగా 2 గంటలు అన్ని ప్రాజెక్టులను వీక్షించి పిల్లల్ని వారి యొక్క పిల్లల్లో ఉన్న సృజనాత్మకతను అభినందించారు. అలాగే ఈరోజు సాయంత్రం 3 గంటలకి వేడుక మన క్లోజింగ్ సెరమనీ ఉన్నది. అందులో ఎవరైతే థీమ్ వైజ్గా ఎవరైతే ఫస్ట్, సెకండ్, థర్డ్ వస్తారో వారికి బహుమతి ప్రదానం గౌరవ అడిషనల్ కలెక్టర్ గారితో బహుమతి ప్రదానం ఉంటుంది. మహబూబాబాద్ జిల్లా ఎప్పటికి కూడా ఈ యొక్క సైన్స్ పట్ల ఎక్కువ కూడా విద్యార్థిని విద్యార్థులు, సైన్స్ టీచర్లు, మ్యాథ్స్ టీచర్స్ కూడా బాగా ఇంట్రెస్ట్ చూపెడతారు. Last year, before last year కూడా 2 ప్రాజెక్టులు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో కూడా సెలెక్ట్ కాబట్టాయి. కాబట్టి ఎవరైతే ఇక్కడ అన్ని థీమ్లలో పార్టిసిపేట్ అయిన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలుపుతూ, ఈ యొక్క రాష్ట్ర స్థాయికి ఈరోజు సెలెక్ట్ కాబడిన విద్యార్థిని విద్యార్థులకు కూడా అందరు కూడా ప్రత్యేక అభినందనలు. వీరందరూ కూడా జాతీయ స్థాయిలో కూడా భవిష్యత్తులో సెలెక్ట్ కావాలని మరొకసారి వారందరికీ కూడా శుభాశీస్సులు తెలుపుతూ, ఈ యొక్క 2 రోజుల విద్యా వైజ్ఞానిక ప్రదర్శనను విజయవంతం చేయడానికి విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులు, వాళ్ళ గైడ్ టీచర్లు, అలాగే ఈ యొక్క 2 రోజుల విద్యా వైజ్ఞానిక ప్రదర్శనకి హోస్ట్ ఇచ్చిన గౌరవ ప్రిన్సిపల్ గారు టిఎస్ మోడల్ స్కూల్, ఈ 30 మంది సుమారుగా అధ్యాపక బృందం అంతా కూడా ఈ సైన్స్ ఫేర్లో విధుల్లో నిమగ్నమై ఉన్నారు. వివిధ కమిటీలు కూడా దీన్ని ఆర్గనైజింగ్ కమిటీస్ వేసాము. ఫుడ్ కమిటీ, అలాగే రిసెప్షన్ కమిటీ, ఇన్విటేషన్ కమిటీ, ఇవన్నీ కూడా కమిటీస్ అందరూ కూడా చాలా చక్కగా వారి వారి విధులు నిర్వహించి విధి విజయవంతం కావడంలో తమ వంతు విధులు నిర్వహించిన అందరికి కూడా పేరు పేరున ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాం.
విద్యార్థుల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది? అటు వివిధ కాలేజీల, వివిధ స్కూల్ నుంచి కూడా వాళ్ళ యొక్క సిబ్బంది కావచ్చు, వాళ్ళ ప్రిన్సిపల్ కావచ్చు, యాజమాన్యం కావచ్చు, ఎలా ఫీల్ అవుతున్నారు, ఏం చెప్తున్నారు?
నిన్న కొన్ని విద్యార్థి సంఘాలు అంటే రాష్ట్ర వ్యాప్తంగా బంద్ ఉన్నా కూడా హెవీ డిమాండ్గా ఫ్లో విద్యార్థులు కూడా సుమారుగా నిన్న ఒక 5,000 మంది విద్యార్థులు ఈ యొక్క ఎగ్జిబిట్స్ను తిలకించారు. ఈరోజు సండే అయినా కూడా అన్ని ప్రైవేట్ స్కూల్లో, వెల్ఫేర్ స్కూల్స్, కేజీబీవీస్, అందరూ డే స్కూల్ పిల్లలందరూ కూడా ఇప్పుడు మీరు చూస్తున్నారు, అందరు కూడా తిలకించి వెళ్తున్నారు. మంచి అపూర్వ స్పందన ఉంది. అంటే రాను రాను రాబోయే రోజుల్లో కూడా పిల్లల్లో ఒక సైన్స్ పట్ల ఒక జిజ్ఞాస ఉంది. ఈ సైన్స్ ఫేర్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇది మహబూబాబాద్ జిల్లా అన్నది కొంచెము రిమోట్ డిస్ట్రిక్ట్, తిలకించి వెళ్తున్నారు. మంచి అపూర్వ స్పందన ఉంది. అంటే రాను రాను రాబోయే రోజుల్లో కూడా పిల్లల్లో ఒక సైన్స్ పట్ల ఒక జిజ్ఞాస ఉంది. ఈ సైన్స్ ఫేర్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇది మహబూబాబాద్ జిల్లా అన్నది కొంచెము రిమోట్ డిస్ట్రిక్ట్, కొంచెం ట్రైబల్ పాపులేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ యొక్క ట్రైబల్ పాపులేషన్ ఉన్న జిల్లాల్లో మూఢనమ్మకాలని, మూఢ విశ్వాసాలని తొలగించడానికి సైన్స్ ఫేర్ ఎక్కువగా ఉపయోగపడుతుంది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు ఈ యొక్క ఎగ్జిబిట్స్ ద్వారా పొందిన జ్ఞానాన్ని తమ డైలీ లైఫ్లో వినియోగించుకొని వాళ్ళ చుట్టుపక్కల ఏవైతే సమస్యలలో ఆ సమస్యలను పరిష్కరించడానికి ఈ జ్ఞానాన్ని ఉపయోగించుకోవాలని విద్యార్థిని విద్యార్థులందరికీ మరొకసారి కోరుకోవడం జరుగుతుంది.
ఇలాంటి వైజ్ఞానిక ప్రదర్శన ప్రతి సంవత్సరం నిర్వహించబోతున్నారా? ఈ 2 సంవత్సరాలు మాత్రమే ఇట్లా ఉండబోతుంది?
యాక్చువల్గా ప్రతి విద్యా సంవత్సరం కూడా నవంబర్ డిసెంబర్ మాసాల్లో జిల్లా స్థాయిలో జరుగుతుంది. జనవరి మాసంలో రాష్ట్ర స్థాయిలో జరుగుతుంది. జనవరి ఎండింగ్లో ఫిబ్రవరిలో జాతీయ స్థాయిలో కూడా ఈ విద్యా వైజ్ఞానిక సదస్సులు జరుగుతాయి. లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ కరోనా వల్ల 2 సంవత్సరాలు నిర్వహించడం జరగలేదు. అది కూడా ఆన్లైన్లో జరగడం జరిగింది. అది కూడా ఆన్లైన్లో జరగడం కూడా పిల్లలకి ఈ యొక్క ఆన్లైన్లో కూడా ఎలా ఉంటుందన్నది కూడా వాళ్ళు పరిజ్ఞానం పొందగలిగారు. ఆన్లైన్ ఆఫ్లైన్ అయినా కూడా విద్యార్థులకు ఎలాంటి గ్యాప్ లేకుండా కూడా చాలా చక్కని ప్రజెంటేషన్స్ తీసుకొచ్చారు. కాబట్టి ఆ ప్రదర్శనలో పాల్గొన్న విద్యార్థి విద్యార్థులకు మనం మరొకసారి శుభాశీస్సులు తెలియజేస్తూ.
ఇది జిల్లా వైజ్ఞానిక ప్రదర్శన ప్రతి సంవత్సరం ఉంటుంది. లాస్ట్ ఇయర్ కరోనా వల్ల ఆన్లైన్ నిర్వహించామని చెప్పుకుంటున్నారు. విద్యార్థులు కూడా మంచి ఉత్సాహంతో పాల్గొంటున్నారు. అటు వివిధ స్కూల్ యాజమాన్యం కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారని చెప్పి కూడా DEO గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రవంత వెంకన్న, మహబూబాబాద్.